Hi to all, this is Prashanti Reddy. Welcome back to our channel Tanishq mom talks. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. సో ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి Day-4 in Vinayaka Chavithi. So ఇవాల్టి వ్లాగ్లో స్వామివారికి మేము చేసిన పూజల్ని మీతో షేర్ చేస్తాను. సో మార్నింగ్ అయితే స్వామివారికి అభిషేకం జరిగిందండి. అలాగే ఈవినింగ్ లక్ష జాజి పువ్వులతో సహస్ర అష్టోత్తరం పూజ జరిగింది. అండ్ పూజ తర్వాత లడ్డు వేలంపాట కూడా జరిగిందండి. ఎవరు లడ్డు పాడారు, ఎంత రేటు పలికింది, లడ్డు ఎవరు సొంతం చేసుకున్నారో తెలుసుకోవాలంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూసేయండి. అలాగే ఇవాల్టి వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం కూడా మర్చిపోకండి. అండ్ మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకొని డైలీ ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. సో మరి చూసేద్దామా ఇవాల్టి పూజని?
వాజాస్పభ్యం స్వచ్ఛంద్రాः శ్రీక్షణపూజారంతే గణానా భీమన్నగాం వారయంతే తోన్వింద్రంస్తవామేషానందస్వరాజం రాధాస్య వాజాస్పభ్యం స్వచ్ఛంద్రాः శ్రీక్షణపూజారంతే గణానాం త్వా.
నమః. ఓం సిద్ధిప్రియాయ నమః. ఓం సిద్ధిపతయే నమః. ఓం సిద్ధాయ నమః. ఓం సిద్ధివినాయకాయ నమః. ఓం అవిఘ్నాయ నమః. ఓం సింహవాహనాయ నమః. ఓం తుంబురవే నమః. ఓం మోహినీప్రియాయ నమః. ఓం కటాంకటాయ నమః. ఓం రాజపుత్రాయ నమః. ఓం శాలకాయ నమః. ఓం సంహితాయ నమః. ఓం అమితాయ నమః. ఓం కూష్మాండ సమసంభూతయే నమః. ఓం దుర్జయాయ నమః. ఓం దుర్జయాయ నమః. ఓం జయాయ నమః. ఓం భూపతయే నమః. ఓం భువనపతయే నమః. ఓం భూతనాం పతయే నమః. విశ్వరూపాయ నమః. ఓం నిధయే నమః. ఓం కృణయే నమః. ఓం కవయే నమః. ఓం కవీనభూషణాయ నమః. ఓం బ్రాహ్మణ్యాయ నమః. ఓం బ్రహ్మణస్పతయే నమః. ఓం జ్యేష్ఠరాజాయ నమః. ఓం నిధిపతయే నమః. నిధిప్రియపతిప్రియాయ నమః. ఓం హిరణ్మయపురాంతస్థాయ నమః. సూర్యమండలమధ్యగాయ నమః. కరహతివిధ్వస్త సింధు సలిలాయ నమః. ఓం పూషదంతవిదే నమః. ఉమాంకీకుతనే నమః. ఓం ముక్తిదాయ నమః. కీర్తనాయ నమః. కమండలధరాయ నమః. ఓం కల్పాయ నమః. ఓం కవర్దినే నమః. ఓం కాలభావనాయ నమః. ఓం కర్మసాక్షిణే నమః. ఓం కర్మకర్తే నమః. కర్మకర్మఫలాయ ప్రబలాయ నమః. కలాంబగోళకంకరాయ నమః. కూష్మాండగణనాయకాయ నమః. కారుణ్యదేహాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం కదాకాయ నమః. పరిస్మృతబుధే నమః. ఓం కర్వాయ నమః. ఖడ్గప్రియాయ నమః. ఖడ్గాంతస్థాయ నమః. ఓం కరుణ్మలాయ నమః. ఓం కల్వాండశృంగనిలయాయ నమః. ఓం ఖట్వాంగినే నమః. ఓం కాదురసదాయ నమః. ఓం గుణఢ్యాయ నమః. ఓం గహనాయ నమః. ఓం గస్తాయ నమః. ఓం గద్యాబుద్ధసువర్ణవాయ నమః. ఓం గద్యాగానప్రియాయ నమః. ఓం గద్యాయ నమః. గీతగీర్వాణపూజాయ నమః. గుహ్యాదిధరాయ నమః. గుహ్యాయ నమః. గుహ్యకమనిరూపదాయ నమః. గుహశయాయ నమః. గుహాబ్దిస్తంసాయ నమః. ఓం గురుగమ్యాయ నమః. ఓం గురోర్గురవే నమః.
ఓం ఘంటకార్ణకారిణే నమః. ఘంటకుంభాయ నమః. ఘటోదరాయ నమః. ఓం చండాయ నమః. ఓం చండేశ్వరసృజే నమః. ఓం చండీశాయ నమః. ఓం చండవిక్రమాయ నమః. ఓం చరాచరపతయే నమః. చింతామణి చర్మాలసాయ నమః. ఓం ఛందసే నమః. చందవపుసే నమః. ఓం చందో దుర్లక్షాయ నమః. ఓం చంద్రవిగ్రహాయ నమః. ఓం జగద్యో మహాదే నమః. ఓం సంస్కృతాయ నమః. ఓం స్వస్తయే నమః. ఓం నమః. ఓం ఫట్ నమః. ఓం స్వదా నమః. ఓం స్వాహా నమః. ఓం శోషట్ నమః. ఓం ఔషట్ నమః. ఓం వషట్ నమః. ఓం జ్ఞానాయ నమః. విఘ్నాయ నమః. ఓం అనందాయ నమః. బోధాయ నమః. ఓం సంవిదే నమః. ఓం శమాయ నమః. ఓం యమాయ నమః. ఓం ఏకస్మే నమః. ఏకాక్షరదాయ నమః. ఏకాక్షపరాణాయ నమః. ఏకాగ్రవే నమః. ఏకవీరాయ నమః. ఏకశేషశత్రువే నమః. ద్విరూపాయ నమః. ద్విజాయ నమః. ఓం దక్షాయ నమః. ఓం ధీరదాయ నమః. దేవరాక్షకాయ నమః. ద్వైమాతురాయ నమః. ద్వదితాయ నమః. ద్వంద్వాత్మజాయ నమః. దైవికయాయ నమః. విదామ్నే నమః. వికారాయ నమః. త్రైతాయ నమః. త్రివర్గఫలదాయకాయ నమః. త్రిగుణాత్మనే నమః. త్రైలోక్యదాయకాయ నమః. శక్తిశాయ నమః. త్రిలోచనాయ నమః. చతుర్బాహవే నమః. చతుర్దంతాయ నమః. చతురాత్మనే నమః. చతుర్ముఖాయ నమః. చతుర్వేదపాయమాయాయ నమః. చతుర్వాసమశదాయ నమః. చతుర్విధభక్తమృత రూపమాగ్రాపయామి. సాధ్యం త్రివ్యక్తి సంయుక్తం వహ్యనాయోజితం మయా గృహాణమంగళం దీపం త్రైలోక్యం త్రిగుణావహ భక్త్యా దీపం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే. పాహి మాం నరకాద్ఘోరా దివ్యజ్యోతిర్నమోऽस्तु ते. సాధారణం శ్రీమహాగణాధిపతయే నమః. ఓం తద్బ్రహ్మ, ఓం తద్వాయుః, ఓం తదాత్మా, ఓం తత్సత్యం, ఓం తత్సర్వం, ఓం తత్పురో నమః. అంతఃశరతి భూతేషు గుహాయాం విష్ణుమూర్తిషు తం యజ్ఞశ్రేత్కారస్తం ఇంద్రస్తం రుద్రస్తం విష్ణుస్తం బ్రహ్మస్తం ప్రజాపతిః తం తదామాపో జ్యోతిషోమృతం బ్రహ్మభూర్భువస్వరో. ఈశానः సర్వవిద్యానాం ఈశ్వరः సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మా శివో మే అస్తు సదా శివోం. శ్రీ సిద్ధి బుద్ధి సమేత సిద్ధి వినాయక స్వామి నమః. మహాగణాధిపతయే నమః. వేదోక్త సువర్ణ పుష్పాన్ని సమర్పయామి. ప్రదక్షిణ చేయండి కుడి చేతి వైపు. శరణం మమ. తస్మాత్
ఒకటే హైట్ ఉన్నారు ఇద్దరు. సుబ్బు, వీడి పేరు సుబ్బు. Bye bye bye.
పైన కూడా గలమ్మ. Konnichiwa.
Sai Pradeep 35,000.
ఏ వేలం వేస్తున్నారు?
కాబోయే పెళ్లి కొడుకు, కాబోయే పెళ్లి కుమారుడు 35,000 రూపాయలతో. నోటితో కాదు, చేతులతో. 1,51,000 రూపాయలు.
వాళ్ళ కాడ ఫోన్లు ఉన్నాయా? ఆ? వాళ్ళ ఫోన్లోనే ఆడుకో.
1,51,000 రూపాయలు. ఒక్కటవసారి జోడు విశ్వేశ్వర్ 1,51,000 రూపాయలు. మాలపాటి సుభాష్ 1,75,000 రూపాయలు.
ఎక్కువ వదిలేస్తారు.
ఒకటవసారి.
మా వాళ్ళు ముందే ప్లానింగ్.
2,02,000 రూపాయలతో నవీన్, గాజులపల్లి నవీన్ పోటీలో నిలిచాడు. 2,02,000 రూపాయలు. ఒకటవసారి. వాళ్ళు అంత ఎక్కువ స్వామివారి లడ్డూలు. 2,12,000 రూపాయలు స్వామివారి లడ్డూలు. 2,12,000కు పాడి పోటీలో ముందంజలో నిల్చున్నాడు గాజులపల్లె నవీన్. 20,000.
అమ్మవారి చీరకు కమిటీ వారి పాట 2,516 రూపాయలు. శ్రీ వీర వినాయక్ బర్త్డే బాయ్ 5,000. బర్త్డే బాయ్ 5,000. ఆమె పాలూరు పద్మావతి ఇట్లా చేయొచ్చు దాన్ని 5,000, 6,000, 6,000, 7,000. 6,000. 6,000. రాజాల పవన్ 9,000. ఎస్, రాజాల పవన్ 9,999 రూపాయలు మాత్రమే, మాత్రమే. ఇంకా మిగిలింది 2,116 రూపాయలు. మహారాజా సిల్క్స్ వారు 12,116 రూపాయలతో అమ్మవారి చీరను పాట పాడుతూ ముందంజలో నిలిచారు. వెంకటచరణ్ 12,500. వెంకట చరణ్ 12,500 రూపాయలు. చప్పట్లు, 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 చప్పట్లు.
ఎంత ఈసారి? 15,500.
నిలబడే అయ్యాలో చూడు.
ఒకటోసారి,
స్టూల్ తెచ్చిచ్చారు.
రెండవసారి,
మహారాజా సిల్క్స్.
మళ్ళీనా?
రెండవసారి,
ఎవరంటే ఇప్పుడు?
రెండవసారి, త్రీ,
సాయి చరణ్.
రెండవసారి, టూ, వన్.
మణిదీప్ ఇప్పుడు చీర వచ్చింది. చీర.
రండి రండి. చప్పట్లు, చప్పట్లు.
బాబా విశాల్ తీయడమే.
లేవాడు భలే ఓపిక. అంటే ఒక్కడే కదా శ్రీకాంత్ ఒక్కడే అంతే. బాగా కదా పాప, మీరు బ్యానర్ తీసినారు అనవసరంగా.
ఇప్పుడు పెట్టండి బ్యానర్, ఇంకా వర్త్ అవుతుంది.
పాపం తీరా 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 తీరా.
స్వామివారి లడ్డు ప్రసాదాన్ని
మూత ఆడిపోయిందో పిల్లల కాడు.
రాచగుర్ర
సుభాష్ అంటే ఆ పిల్లోడు చూడు, ఇప్పుడు బొట్టు పెడుతున్నాడు చూడు ఆ పిల్లోడు.
రైట్, ఒక్కసారి వినండి.
నిన్న వాళ్ళమ్మని చూపిస్తే కదా నేను ఆడి హెల్ప్.
హంటర్ నవీన్ హంట్ చేసి దక్కించుకున్నాడు స్వామివారి లడ్డూను. ఓకే, అందరూ మళ్ళీ ఒక్కసారి గట్టిగా చప్పట్ల ద్వారా ఆ అబ్బాయికి అభినందనలు తెలపండి.
ఇద్దరు శ్రీకాంత్ నవీన్ ఉన్నట్టు. బ్యానరా ఈడ పెట్టుకోయినాడు ఆ పిల్లోడు. తీసినారు దాన్ని, ఏడునిచ్చినారు.
ఈ స్వామివారి దగ్గర ఉంచినటువంటి ఈ పవిత్రమైనటువంటి వస్తువులను దక్కించుకున్న ఈ సోదరులందరికీ కూడా వీర వినాయక ఉత్సవ కమిటీ పక్షాన, బాలాజీ టవర్స్ అందరి పక్షాన హార్దిక అభినందన చందనాలు అందజేస్తున్నాము. అందరూ గట్టిగా చప్పట్లతో వారికి మళ్ళీ అభినందనలు తెలపండి. ఇంతవరకు వారు విజేతలుగా నిలిచేటందుకు వారిని ప్రోత్సహించి వారు విజేతలుగా.
సో అలా లక్ష జాజి పూల పూజ తర్వాత లడ్డు వేలంపాట జరిగిందండి. సో ఇదంతా కంప్లీట్ అయ్యేపాటికి నైట్ 11:30 అలా అయింది. సో అప్పటికి ఇంకా ఎవరు డిన్నర్ కూడా చేయలేదు. సో ఆ టైంలో ఎక్కడ టిఫిన్స్ కూడా అవైలబుల్ ఉండవు కాబట్టి సో అందరికీ అక్కడే టిఫిన్స్ అరేంజ్ చేశారు, పూరి అండ్ కుర్మా.
పిల్లలు ఎవరన్నా చెప్పాలి ఎట్లా.
చూసారు కదండి ఇవాళ వీడియో. స్వామివారి అభిషేకం, లక్ష జాజి పువ్వులతో పూజ, లడ్డు వేలంపాట ఇవన్నీ కూడా చాలా బాగా జరిగాయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో షేర్ చేయండి. అలాగే ఇవాళ వీడియో మీకు నచ్చితే don't forget to like, share and subscribe. And next vlog వచ్చేసి మా గణేష్ నిమజ్జనం అండి. నెక్స్ట్ లెవెల్గా ఉంటుంది, నెక్స్ట్ లెవెల్గా కాదు అంతకు మించి ఉంటుంది. So stay tune to Tanishq mom talks. Thanks for watching. Have a nice day.